Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? ప్రార్థన చేస్తున్నారా? దేవుని వాక్యం చదువుతున్నారా? దేవుని వాక్యం అధికంగా చదివే కొలది దేవుని ఆలోచన మనం గ్రహిస్తాం. లోకంలో ఉన్న కష్టాలను, శ్రమలను, నష్టాలను అధిగమించాలంటే, సాతాను కలుగు చేసేటువంటి ఇబ్బందులను మనం అధిగమించాలంటే తప్పకుండా మనకు దేవుని ఆలోచన అవసరం. దేవుని వాక్యం నుండి మనం దేవుని ఆలోచనను కనిపెట్టగలం. ఆఫ్రికాలో ఒక తెగలో ఒక క్రూరమైన ఆచారం ఉండేదంట. ఏంటి ఆచారం అంటే, ముసలి వాళ్లను అడవిలో వదిలిపెట్టి, డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన ముసలి వాళ్లను అడవిలో వదిలిపెట్టి వచ్చేవాళ్ళంట. ముసలి వాళ్ళు అన్ని సౌఖ్యాలను సుఖాలను వదిలిపెట్టి వారు తాము నమ్మినటువంటి దేవునికి ప్రార్థన చేస్తూ మోక్షాన్ని వెతుక్కోవడము అనేది వారి ఆచారం. చాలా సంవత్సరాల నుండి ఈ ఆచారం ఉంది కాబట్టి ఎవ్వరూ కూడా ఈ ఆచారంను గురించి ప్రశ్నించడానికి కానీ వ్యతిరేకించడానికి కానీ ధైర్యం చేసేవారు కాదంట. ఒక గ్రామంలో ఒక అతనికి డెబ్భై ఐదు సంవత్సరాలు వచ్చినాయి. అతని పెద్ద కుమారుడు ఆ తండ్రిని తీసుకుని అడవికి బయలుదేరినాడంట. అది చాలా కష్టతరమైనటువంటి ప్రయాణం. అడవికి తండ్రిని తీసుకుని బయలుదేరుతుంటే ఈ తండ్రి తనతో పాటు ఒక కత్తిని తీసుకుని బయలుదేరినాడంట. కత్తి తీసుకుని సన్నని దారిలో, తాము వెళ్తూ ఉన్నటువంటి సన్నని దారిలో దారికి ఇరువైపులా ఉన్నటువంటి ముండ్ల పొదలను ఆయన నరుకుతూ వస్తున్నాడంట. అట్లనే పెద్ద కర్రను చిన్న చిన్న ముక్కలుగా చేసి దారికి ఇరువైపులా వేసుకుంటూ వస్తున్నాడంట. అది గమనించినటువంటి కుమారుడు వెనక్కి తిరిగి చూసి, నాన్న, మీరెందుకు ఈ ముండ్ల పొదలను నరుకుతూ వస్తున్నారు? ఎందుకని చిన్న కర్ర ముక్కలను దారి పొడుగునా వేసుకుంటూ వస్తున్నారు అని అడిగినాడంట. దానికి ఆ తండ్రి అన్నాడంట, నా కుమారుడా, నీవు నన్ను అడవిలో విడిచిపెట్టి తిరిగి వెళ్ళిపోయేటప్పుడు ఈ ముళ్ళ పొదలు నీకు కుచ్చుకోకుండా వాటిని కత్తిరిస్తూ వస్తున్నాను. అలాగే దారి ఎక్కడ మర్చిపోతావేమోనని ఈ దారి వెంట ఈ సన్నని కర్రలను దారి పొడుగునా వేసుకుంటూ వస్తున్నాను. దీని ద్వారా నువ్వు దారి తప్పిపోకుండా క్షేమంగా తిన్నగా మన గ్రామానికి నువ్వు వెళ్ళిపోవచ్చు అన్నాడంట. ఈ మాట విన్నటువంటి కొడుకు గుండె కదిలిపోయిందంట. మనసు మూగగా రోదించిందంట. నేను నా ముసలి తండ్రిని అడవిలో వదులుతున్నా, మా నాన్న నా సంక్షేమం గురించి ఆలోచిస్తున్నాడే అని చాలా బాధగా ఎంతో వేదనతో అతడు కుమిలిపోతూ తిరిగి తన గ్రామానికి వచ్చి తన బంధువులతో, మిత్రులతో, గ్రామ పెద్దలతో కలిసి కూర్చొని చర్చించడం మొదలుపెట్టాడంట.
ఈ క్రూరమైనటువంటి ఆచారాన్ని ఎట్లనైనా సరే రాజుతో మనం మాట్లాడి ఈ క్రూరమైన ఆచారాన్ని మనం తీసివేయాలి అని అందరినీ కలుపుకొని అందరూ కూడా కలిసికట్టుగా ఏకాభిప్రాయంతో రాజు దగ్గరికి వెళ్ళి ఈ ఫిర్యాదునిచ్చినారంట. రాజా, దయచేసి ఈ ఆచారాన్ని రూపుమాపండి అని. మెజారిటీ ప్రజల అభిలాష ప్రకారము రాజు ఈ క్రూరమైన ఆచారాన్ని రద్దు చేసినాడంట. తన సైనికులను అడవిలోనికి పంపించి అక్కడ ఉన్నటువంటి ముసలి వాళ్ళందరినీ కూడా తిరిగి గ్రామంలోకి తీసుకొచ్చే విధంగా ఏర్పాటు చేసినాడంట. సైనికులతో పాటు చాలామంది వాళ్ళు కూడా అడవికి వెళ్ళి తమ వారిని కలుసుకుని ఎంతో ఆనందించారంట. దేవుని బిడ్డలారా, చాలామంది సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, దీర్ఘాయుష్మంతులుగా ఉండాలి, ఏ ఇబ్బంది ఉండకూడదని ఆలోచిస్తారు. అయితే దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే నిర్గమకాండం ఇరవై అధ్యాయం పన్నెండవ వచనంలో, నీ దేవుడైన యెహోవా నీకనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినటువంటి వృద్ధులను అడవిలోనికి వదిలి రావాలి. వారు అన్ని సుఖ సౌఖ్యాలను విడిచిపెట్టి వారు నమ్ముకున్నటువంటి దేవునికి ప్రార్థన చేసి మోక్షమును వెతుక్కోవాలి అనేది వారి ఆచారం. అయితే ఈ దినాల్లో ఎంతమంది వృద్ధులను తల్లిదండ్రులను సన్మానించకుండా అప్పట్లో అడవిలో వదిలేసేవారు, ఇప్పట్లో వృద్ధాశ్రమంలో వృద్ధులైనటువంటి తల్లిదండ్రులను వదిలేసేవారు ఎంతమంది ఉన్నారండి మన కళ్ళ ముందు. దయచేసి దేవుని బిడ్డలారా, అలాంటి ఆచారము కలిగినటువంటి ఆ ఆచారాన్ని, క్రూరమైన ఆచారాన్ని ఏకాభిప్రాయంతో మంచి మనసుతో రూపుమాపగలిగినారు. ఎవరైనా ఈ భూమి మీద దీర్ఘాయుష్మంతులుగా ఉండాలంటే తప్పకుండా తల్లిని తండ్రిని సన్మానించాలి. తల్లిని తండ్రిని సన్మానించినప్పుడు దాని వలన కలిగినటువంటి గొప్ప ప్రతిఫలం ఏమిటంటే దీర్ఘాయుష్మంతులుగా ఉండడం. తల్లిదండ్రులను నిర్లక్ష్య పెట్టకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనకున్నటువంటి తల్లిదండ్రులు ఈ లోకంలో దేవుడిచ్చిన గొప్ప ఆశీర్వాదం. వారిని గౌరవించి సన్మానించి వారి పట్ల మన బాధ్యతను సక్రమంగా నెరవేర్చడానికి దేవుడు మనకు సహాయం చేయునుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల నాయన, నీకు స్తోత్రములు ప్రభువా. నా ప్రియమైనటువంటి తండ్రి, ఈ మాట ద్వారా, ఈ వాక్యం ద్వారా చక్కగా మీరు మాట్లాడుతున్నారు నాయన. తల్లిదండ్రులను సన్మానించడం వలన ఎంత గొప్ప ఆశీర్వాదం మా జీవితంలో మీరు ఉంచి ఉన్నారు తండ్రి. తల్లిదండ్రులను ఎన్నడూ కూడా నిర్లక్ష్య పెట్టేటువంటి స్వభావం మాలో రానివ్వవద్దు ప్రభువా. నిజమే నాయన, ఎలాంటి భయంకరమైన ఆచారం ఆ యొక్క దే రాజ్యం కలిగి ఉంది ప్రభువా. అయితే చక్కగా కుమారుడు తండ్రి మాటలకు, తండ్రి ప్రేమకు చెలించిపోయి తన సంక్షేమం గురించి నా తండ్రి ఆలోచిస్తున్నాడే అనేటువంటి ఆలోచనతో ఎలాంటి బుద్ధిహీనమైన నిర్ణయాన్ని మేము కలిగి ఉన్నాము అని ఈ క్రూరమైనటువంటి ఆచారాన్ని రూపుమాపగలిగినారు ఏకాభిప్రాయంతో. తండ్రి నీకు వందనాలు. మా జీవితాల్లో కూడా ముసలి వారికి మేము ఎంతగానో నాయన ఆసరాగా ఉండాలి.
వారికున్న క్రూరమైన ఆలోచన, క్రూరమైనటువంటి ఆచారము, ముసలి వాళ్ళు అన్ని సౌఖ్యాలు విడిచిపెట్టి ఇక మోక్షానికి దారి వెతుక్కోవాలి అనేటువంటి పిచ్చి ఆచారాన్ని వాళ్ళు కలిగి ఉన్నారు తండ్రి. నా ప్రియమైనటువంటి ప్రభువా, ఆ వృద్ధాప్యంలోనే మా అవసరత వాళ్ళకి ఎక్కువగా ఉన్నదని గ్రహించుటకు మీ సహాయం అందించండి. ఆ దినాల్లో క్రూరమైనటువంటి ఆచారముతో వారు అడవిలోకి పంపుతున్నారు, ఈ దినాల్లో వృద్ధాశ్రమాలకు పంపుతున్నారు. అలా కాకుండా మీ సన్నిధిలో నమ్మకస్తులమై తల్లిదండ్రుల ఎడల మాకు కలిగినటువంటి అన్ని నాయన మరి ఆజ్ఞలను నెరవేర్చుటకు మీ సహాయము దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి. వాళ్ళు కూడా రక్షించబడే విధంగా దేవుని వాక్య సత్యాలను వాళ్ళు ఎరిగి దేవుని సన్నిధిలో లోతుగా నడిపించబడే విధంగా దేవుని వాక్యాన్ని అందించండి. ఈ వాక్యాన్ని విన్న మీలో ఇంకా యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించిన వారు ఎవరైనా ఉన్నట్లయితే యేసుక్రీస్తును మీ సొంత రక్షకునిగా అంగీకరించండి. ఆయన కలువరి శిలువలో నీ పాపముల కొరకు, నీ దోషముల కొరకు, నీ కొరకు నిన్ను విడి విడించడానికి, నరక బాధ నుంచి నీ ఆత్మను రక్షించడానికి కలువరి శిలువలో ఆయన మరణించి తిరిగి లేచినాడు. ఆయన రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ, నిరీక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవం. కాబట్టి యేసును అంగీకరించండి, ఆయన రక్తం క్రిందికి రండి. ఆయన మీకు ఇచ్చే విడుదల విడుదలను, రక్షణను, ఉచితమైనటువంటి రక్షణను స్వీకరించండి. దేవుడిచ్చే ఆహ్వానాన్ని తృణీకరించవద్దండి. ప్రభు మీ ఆత్మలను రక్షించునుగాక. God bless you.